హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? ఇదైతే ఎర్లీ మార్నింగ్ 6 o'clock అయితే పైకి వచ్చి ఒకసారి మొక్కలు చూస్తున్నాను అనమాట. చూసారా, ఇక్కడైతే దొండలు అయితే పిందొచ్చేసినాయి అండి. చాలా హ్యాపీ సర్ప్రైజ్ అనిపించింది. రోజు మన గార్డెన్ మనకి ఏదో ఒక సర్ప్రైజ్ అయితే ఇస్తూనే ఉంటుందండి. సో దొండపాదులు అయిపోయిన తర్వాత కింద చూస్తే కింద ఉన్న మొక్కల్లో ఇదిగోండి గోరు చిక్కుడు, ఇవి కూడా చక్కగా పూత అయితే వచ్చేసినాయి అనమాట. సో తీగలు మనకి తీగ జాతి మొక్కలు మనకు సర్ప్రైజ్ ఇచ్చినాయి అనుకుంటే ఇదిగోండి మొక్కలు కూడా చక్కగా గుత్తులు గుత్తులుగా వచ్చేసినాయి అనమాట గోరు చిక్కుళ్ళు. సో ఇంకైతే తయారవ్వాలి. రోజు ఏదో ఒక మొక్క ఏదో ఒక సర్ప్రైజ్ అయితే ఇస్తుందండి. మొక్కలు పెట్టిన తర్వాత జస్ట్ చిన్న పిల్లల్లాగే అనమాట. మన పిల్లలు పుట్టిన తర్వాత ఎప్పుడు వాళ్ళు పాకుతారా, ఎప్పుడు నడుస్తారా, ఎప్పుడు అమ్మ అని పిలుస్తారా, ఎంత ఇదిగా మనం ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, ఎంత ఎదురు చూస్తామో. మొక్కలు పెట్టిన దగ్గర నుంచి కూడా అవి ఏ సర్ప్రైజ్ ఇస్తాయి, ఎప్పుడు పూస్తాయి, ఎప్పుడు కాస్తాయి అని ఎప్పుడు చూసుకుంటూ ఉంటాం కదండి. నిజంగా అదొక ప్రపంచం. సరే, ఇంకా పైన పని అయిపోయిన తర్వాత కిందకి వచ్చేసి ఇంకా వంట చేయటం అయితే స్టార్ట్ చేసేసానండి. ఈరోజు అయితే లంచ్ బాక్స్లోకి క్యారెట్, బంగాళదుంప, క్యాప్సికమ్ కలిపి ఫ్రై చేశాను అనమాట. లంచ్ బాక్స్ ఎప్పుడైనా కలర్ఫుల్గా ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు. అట్లాగే ఇలా కళ్ళకి కలర్ఫుల్గా ఉన్నాయి తినటం వల్ల కూడా ఒంటికి చాలా మంచిదనమాట. సో ఇంకా వచ్చి బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి రాగి దోశ అండి. రైస్తో దోశ అయితే ఇంకా కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ మనకు షుగర్స్ అట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి కదా. రాగి అయితే బాడీకి మంచిది, అంటే కొంచెం దాంట్లో ఐరన్ అవన్నీ ఎక్కువగా ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకోండి రాగితో అయితే దోశలు వేసాను అనమాట. అంటే రాగి పిండితో ఎట్లా వేసాను అని చాలామంది అయితే అడుగుతారు. అయితే నేను ఏం చేస్తానంటే మినప్పప్పుతో పాటు రైస్ నానబెట్టకుండా దాని బదులు రైస్ బదులు రాగి పిండి కలుపుతారనమాట. దాంట్లో కొంచెం బొంబాయి రవ్వ కూడా కలిపితే ఇంకా బాగుంటుంది. ఇంకా ఇదిగోండి మార్నింగ్ 8:15 కల్లా లంచ్ బాక్స్ కూడా పెట్టడం అయితే అయిపోయింది. ఇంకా లలిత్ అయితే వెళ్ళిపోయాడు. ఇంక ఇదిగో ఈ లోపు అయితే మొక్కలు వచ్చినాయి అనమాట. నార్లు వచ్చినాయి. వచ్చిన ప్రతి ఒక్కరు మన ఇంటి దగ్గరికి రావాల్సిందే, ఎంతో కొంత మనం కొనాల్సిందే. అవి బతుకుతాయా లేదా అనేది అనవసరం, తీసుకోవడం అంటే కంపల్సరీగా ఉండే పని అనమాట. ఇక్కడైతే నా దగ్గర బంతి నార ఎందుకు బ్రతకట్లేదండి, బంతి నార తీసుకున్నాను. వాటితో పాటు ఇంకా చుక్కకూర విత్తనాలు కూడా తీసుకున్నానండి. సో ఇగో ఈసారి క్యాప్సికమ్ లాంటివి తీసుకొచ్చినప్పుడు రమ్మని చెప్పాను. క్యాప్సికమ్ లాంటివి ఎవరు తీసుకోరమ్మా విత్తనాలు, అందుకే తీసుకురావట్లేదు అని చెప్పాడు. సరే, ఆ బంతినార అయితే ఇప్పుడు నాటం అయితే మొదలు పెట్టేయాలన్నమాట. సో మళ్ళీ గార్డెన్లోకి వెళ్ళాను. వెళ్ళి ఇంక ఇప్పుడు ప్రతి మొక్క చూస్తున్నప్పుడు చూడండి, ఇక్కడైతే నాచు మొక్క అట్లాగే చిట్టి గులాబీ రెండు పోటా పోటీగా పూసినాయి చూసారా. రెండిట్లో కూడా పువ్వులు ఒకే సైజులో ఉన్నాయండి. ఎంత ముచ్చటగా అనిపించిందో కదా, హ్యాపీగా అనిపించింది. కొంచెం కలర్ వేరన్నమాట, కానీ ఫ్లవర్ సైజ్ అయితే ఒకటే ఉంది. అయినా పైన ఎన్ని ఫ్రూట్ ఫ్రూట్స్తో ఉన్న మొక్కలు ఉన్నా సరే ఒక్కటన్నా ఫ్లవర్తో ఉంటేనే కళ్ళకి అట్రాక్షన్గా ఉంటుంది. ఇక్కడ చామంతి చూసారా డల్ అయిపోయింది అనమాట. సో ఏమైంది అని చూసేటప్పటికి అక్కడైతే కొంచెం చీడలాగా వచ్చేసింది. సో ఇప్పుడైతే కౌ యూరిన్తో దాన్ని మొత్తాన్ని క్లీన్ చేయాలన్నమాట. క్లీన్ చేసేసి ఎందుకు అట్లా వచ్చింది చూసి క్లీన్ చేసేసి మొత్తానికి అప్పుడు దానికి కొంచెం బలం ఇస్తే మళ్ళీ అది స్ట్రెస్ నుంచి బయటపడిద్ది. సో ఇట్లా అయితే కౌ యూరిన్తో మొత్తాన్ని క్లీన్ చేశానండి. నేను కౌ యూరిన్ 5 లీటర్ల వాటర్లో ఒక 5 ml వరకే తీసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇట్లా మొత్తం చల్లేసి ఆ ఆకులన్నీ నల్లగా అయిపోయిన ఆకులన్నీ కూడా తీసేసాను. ఇంకా అది ఏం స్ట్రెస్ అవ్వకూడదని చెప్పేసి ఇంకా కిందకు వచ్చేసి ఇదిగోండి వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసేసాను అనమాట. ఏందో ఒక్కొక్క మొక్క అట్లా అయిందని అనగానే ముందు దానికి ఏదో ఒక రెమెడీ చేసేసేయాలన్నమాట. చేసిన తర్వాత మిగిలిన పనులు అన్నీ చేయబుద్ధి అవుతుంది. ఎందుకంటే ఈలోపు ఆ మొక్కకి ఏదైనా అయిపోతుందేమో అని. ఎందుకంటే మనం ఇట్లానే ఇష్టంగా పెంచుకునే మొక్కలు కదండి. సో బట్టలు అయిపోయినాయి. ఇదిగోండి బట్టలు ఆరేసేయడానికి మళ్ళీ వచ్చాను. వచ్చి మళ్ళీ ఒకసారి అయితే మొక్కలు చూస్తున్నాను అనమాట. చూసారా బట్టలు ఆరేయడానికి కూడా ఖాళీ లేకుండా నేతి బీర మొక్క అయితే పాకేస్తుందండి. నాకైతే దాన్ని తీసేయాలనిపించింది, కానీ కార్తీక మాసం తినాలంటారు కదా, సో ఒక 2-3 కాయలైనా తిన్నాక మొత్తం పీకేయచ్చు అనిపించింది. ఈలోపు ఇలా చూస్తే చూసారా ఇక్కడ సపోటా మొక్క అనమాట. ఇదంతా ఏంటో ఒక వైట్గా అయిపోయిందండి, కాడ గ్రీన్ కలర్లో అసలు లేనే లేదు. అమ్మో మన ప్రాణం విలవిల ఆడిపోతుంది కదా ఇలా మొక్కను చూస్తే. ఇప్పుడైతే దీనికోసం అయితే నేను అలోవెరా తీసుకున్నానండి. అలోవెరా తీసుకొని మిక్సీ జార్లో చిన్నగా ముక్కలు చేసేసాను. అట్లాగే కుంకుడులు ఉంటే కుంకుడు రసం చేసుకోవచ్చు, కానీ కుంకుడుకాయలు లేకపోవడం వల్ల నేను ఇక్కడ షాంపూ తీసుకున్నానండి. షాంపూ మొత్తం ఒక ప్యాకెట్ అయితే వేసేసాను. వేసేసిన తర్వాత దాంట్లోకి కొన్ని డ్రాప్స్ నీమ్ ఆయిల్ అయితే వేసానండి. అవి నీమ్ ఆయిల్ ఎక్కువ కూడా వేయక్కర్లేదు, మనం కొన్ని డ్రాప్స్ వేస్తే చాలన్నమాట. ఒక 4-5 చుక్కల వరకు వేసాను. వేసేసి ఇంకా ఇప్పుడు దీంతో మనం మొక్క అంతని క్లీన్ చేయాలన్నమాట. ఇదిగోండి మిక్సీ వేస్తే ఇట్లా వచ్చేసింది. ఫస్ట్ అయితే నేనేం చేశానంటే వర్షాలు వచ్చి ఆగినాయి కదండి, మొక్కకి కొంచెం బలం అంతా పోతుంది కాబట్టి దీంట్లో ఆవు పేడలో కొంచెం ఎప్సమ్ సాల్ట్ కలిపి కింద మొక్కలకి అన్నిటికీ వేసేసాను. ఇంకా పైకైతే తీసుకొచ్చి ఒక్కొక్క మొక్కకి కొంచెం, అంటే ఆల్రెడీ మొక్కలు తేమగానే ఉన్నాయి, ఇట్లాంటప్పుడు మనం ఇస్తే కొంచెం తొందరగా గెయిన్ చేస్తాయి కదా అని చెప్పేసి ఇచ్చాను అనమాట. అన్ని మొక్కలకి కొంచెం కొంచెం అయితే నేను ఆవు పేడ నీళ్ళు ఎప్సమ్ సాల్ట్ కలిపి అయితే ఇచ్చేసానండి. ఎందుకంటే ఇప్పుడు తడిగా ఉన్నప్పుడు ఇస్తేనే తొందరగా అది క్యాచ్ చేస్తుంది. ఇదిగోండి మనం మిక్సీ వేసింది అయితే తీసుకొచ్చేసాను బ్రష్తో. ఇప్పుడు సపోటా మొక్కని మొత్తాన్ని అయితే మనం క్లీన్ చేసేద్దాం. చూడండి ఎంత వైట్గా ఉందో కదా, అంటే నాకు తెలిసి తెగులు లాంటిదో వచ్చి ఉంటుంది అనమాట. ఇదిగో క్లీన్ చేస్తా కలర్ మారింది చూసారా. సో ఇట్లా అయితే 5 లీటర్ల వాటర్ యూస్ చేసి ఇదిగోండి మొత్తాన్ని ఇట్లా నీట్గా క్లీన్ చేసేటప్పటికి కొంచెం కలర్ అయితే మారింది, అంత వైట్గా అయితే లేదు. అయితే ఒక్క రోజులో ఇది మొత్తం పోయిద్ది అని అయితే నేను అనుకుని చూసారా, క్లీన్ చేయకముందు చేసిన తర్వాత డిఫరెన్స్ ఎంత వచ్చిందో. సో ఇట్లా అయిపోయింది. అంతకుముందు అయితే ఇంత వైట్గా ఉంది, బ్రష్తో క్లీన్ చేయబట్టి ఇట్లా అయితే వచ్చిందనమాట. సో ఇట్లా మొక్క మొత్తాన్ని క్లీన్ చేశానండి. అయితే ఒక్క రోజుతో అవ్వదు, నేను అనుకోవటం ఏంటంటే కంటిన్యూస్గా 2-3 డేస్ చేస్తేనే అవుతుంది. ఈ రోజు అయితే మనం నీమ్ ఆయిల్తో చేసాం కదా, రేపు మళ్ళీ గోమూత్రంతో చేద్దాం. అలా చేస్తే దానికి ఉన్నది ఏమైనా మొత్తం పోవచ్చు. సో ఇట్లా మనం మొక్కనైతే ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. అంటే కాండం ఏ కలర్లో ఉంది, ఆకులు ఎలా ఉన్నాయి, పురుగులు ఏమైనా పట్టినాయా లేదా, ప్రతిదీ మనం అబ్జర్వ్ చేసుకోవాలండి. జస్ట్ మనం ఏదో వాటర్ ఇచ్చాము లేదా కొంచెం ఎరువులు ఇచ్చాము కాయలు కాస్తున్నాయి అని కాకుండా ప్రతిదీ మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటే వాటికి ఏమైనా అవ్వకుండా మనం కాపాడుకోవచ్చండి. తర్వాత ఇంత మొక్క పెంచి దానికి ఏదైనా అయితే మాత్రం ఎట్లయినా మనకి కొంచెం బాధ అనిపిస్తుంది, ప్రాణం విలువలు ఆడిపోతుంది కదండి. ప్రేమతో పెంచుకున్న మొక్కలు మన పిల్లలు లాంటివే కదా. చూసారా, పిందెలు కూడా వచ్చేసినాయి అప్పుడే. సో ఈ సమ్మర్కి ఎట్లయినా దీన్ని బతికించి సపోటాలు కాయించాలని చెప్పేసి అయితే అనుకుంటున్నానండి నేను. సో ఒక ట్రిప్ అయితే ఇట్లా చేశాను. ఇంకా 2 రోజులు 3 రోజులు చేస్తే వరుసగా రిజల్ట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి వైట్ డ్రాగన్ అండి. ఎట్లయితే మనం వైట్ డ్రాగన్ కాపించడంలో సక్సెస్ అయ్యామన్నమాట. ఇప్పుడు వరకు పింక్ మాత్రం వచ్చినాయి మనకి. ఇది ఫస్ట్ వైట్ డ్రాగన్. సో ఇది కూడా బాబు వచ్చిన తర్వాత అయితే హార్వెస్ట్ చేయాలి. ఇదిగోండి ఇంకా ఈవినింగ్ అయిపోయింది. లలిత్ వస్తాడు కాబట్టి ఏమైనా స్నాక్స్ చేసి ఉంచాలని చెప్పేసి కొంచెం ఇడ్లీ పిండి ఉంటే దాంట్లో కొంచెం గోధుమ పిండి కలిపి, నేను మైదా వాడనండి, గోధుమ పిండితో కూడా చాలా బాగా వస్తాయి. కొంచెం మనం తినే సోడా వేసుకొని ఇదిగోండి ఉల్లిపాయలు జీలకర్ర అన్నీ వేసి పెడితే మాత్రం చక్కగా చిన్న పురుగులు చాలా బాగా వస్తాయండి. సో ఇట్లా ఈవినింగ్ టైం పిల్లలకి ఏమైనా స్నాక్స్ చేసి పెడితే చాలా బాగుంటుంది. చూసారా, చక్కగా గుళ్ళగా వచ్చినాయి. దీన్ని మనం పప్పుల చట్నీ కానీ లేదంటే అల్లం పచ్చడితో తిన్నా కూడా బాగుంటుంది, టమాటా పచ్చడితో తిన్నా కూడా బాగుంటుంది అనమాట. సో ఫైనల్గా ఇదిగోండి, సో ఇట్లా స్నాక్స్ కూడా రెడీ చేసేసామండి. స్నాక్స్ కూడా అయిపోయినాయి కదా. సో ఇంకా ఇప్పుడైతే మన గురించి మనం కూడా ఆలోచించుకోవాలి, మన కోసం కొంత టైం కేటాయించుకోవాలి కదండి. ఇదిగోండి ఇంకా ఇప్పుడు ఈవినింగ్ అయితే వాకింగ్కి వెళ్తున్నాం. వాకింగ్కి వెళ్తుంటే ఇదిగోండి గొర్రెలు గేదెలు అవన్నీ కూడా ఎదురొస్తూ ఉన్నాయన్నమాట. ఎంత బాగుందో కదా వ్యూ. సో ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank.